స్వతంత్ర పోరాట స్ఫూర్తితో బీజేపీ కబంధ హస్తాలతో ఉన్న భారతమాతకు విముక్తి కల్పించేందుకు కాంగ్రెస్ శ్రేణులు సైనికులుగా పనిచేయాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి జీఎం కార్యాలయంలో ఉద్యోగులను కలుసుకొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పదేళ్ల బీఆర్ఎస్ బీజేపీ పాలనలో రాష్ట్రం, దేశం అధోగతి పాలైందని ఆయన విమర్శించారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకే తాను పీసులని నమ్మి ఓటు వేస్తే నట్టేట ముంచుతారని ఎమ్మెల్యే తెలిపారు. దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుందని పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు.
అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు సింగరేణిలో కాంట్రాక్ట్.
ఆల్ జవాన్ సెల్యూట్, అందరికీ సెల్యూట్. ఎలా బాగున్నారు మీరందరూ? గెలిపించారు. ఇవాళ మళ్ళా ఇవాళ ఎలక్షన్ భావించి రేపు భవిష్యత్తులో కూడా ఊరు బాగుండాలి. దాంట్లో సింగరేణి ఆల్రెడీ దిగి వచ్చింది. సింగరేణి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మన జనక్ ప్రసాద్ గారికి కూడా వేదిక ఈఎస్ఐ తర్వాత వాళ్ళు నేను ఐదు వేలు పెంచిన టీఆర్ఎస్ పైసలు ఇచ్చిన పైసలు ఇచ్చిన మాకు వేరే నాకు అందరికీ ధన్యవాదాలు తమ్ముడు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇలా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు, రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇలా ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రత్యేకంగా కలుస్తూ ఈ దేశంలో మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా రాజ్యాన్ని ఏలుతూ ప్రతి ఒక్క ధరల ధరలు పెంచి సామాన్యులను జీవించలేనటువంటి పరిస్థితి, మూడు పూటల భోజనం తిందామంటే ఆలోచించే పరిస్థితి, గ్యాస్ ధర పన్నెండు వందలు, ఇవాళ తిను బండరాలు, నూనె కానీ బియ్యం కానీ పప్పులు కానీ ధరలు పెంచి పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు పెంచుతూ ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మిక వర్గానికి అనగా పూర్తిగా తీసివేసే ప్రయత్నంలో ప్రశ్నించే గొంతును నొక్కడానికి చట్టాలను తెచ్చి ఇలా రైతు చట్టాలు చేసి రైతు భూములకు అదాని అంబానాన్ని కట్టుబెట్టిన తీరు. మరి ఈరోజు దేశ ప్రజలందరూ ఈ రాజ్యంలో రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఆశయాలు ఏవైతున్నాయో ఇలా గర్వంగా తలెత్తుకొని రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు కానీ, చదువుల విషయంలో కానీ, పిల్లల భవిష్యత్తు గురించి పూర్తిగా స్వేచ్ఛతో బతుకున్న భారతదేశంలో ఇలా రిజర్వేషన్ తీయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచన మరి దేశ ప్రజలందరూ కూడా ఇలా ఈ ప్రభుత్వాన్ని తొలగించాలని ఒక నిర్ణయం రావడం జరిగింది. గతంలో పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక దొరల పాలన, గడిల పాలన.